హలో.
హలో
సార్, ఇది సాక్ష్యం ఒకటి చెప్పారు కదా మీరు.
అవునండి అవునండి.
దాని గురించి తెలుసుకుందామనండి. ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
రెగ్యులర్ అయ్యారు. ఎక్కడి నుంచి అండి? ఎక్కడి నుంచి
నేను బాపట్ల అండి మాది.
అయ్యారు?
బాపట్ల అండి, బాపట్ల.
బాపట్ల ఎక్కడండి?
బాపట్ల గడియార స్తంభం ఐడియా ఉందా?
నాకు బాపట్లేనండి.
బాపట్ల మీది. అరే రే రే, నాది ఇప్పుడు చిన్న మసీదు ఉందా అండి? గడియార స్తంభం దాటి ఇప్పుడు పొన్నూరు నుంచి మనం చీరాల వెళ్తుంటాము, అక్కడ పోలేరమ్మ గుడి వస్తుందా? చిన్న మసీదు ఇది మన గడియార స్తంభం దాటగానే.
సరే సరే సరే, నీ పేరేంది చెప్పు, నీ పేరేంది చెప్పు.
నా పేరు గోపి అండి.
ఏ గోపి?
నా పేరు బాప్టిజం తీసుకో ముందు గోపి, తీసుకున్న తర్వాత డేవిడ్.
ఏ మందిరానికి వెళ్తావు?
నేను అక్కడే ఉంది కదా, మన ఈ ఇస్లాంపేటలో ఉంది కదా, ఐడియా ఉందా మీకు ఇస్లాంపేటలో?
ఇస్లాంపేట ఎక్కడ ఉంది మందిరం?
ఉందండి. ఇస్లాంపేట దాటి నాయుడుపేట అంటే నాయుడుపాలెం అంటారు కదా.
నేను చెప్తా ఇను,
ఆ,
నరాశెట్టిపాలెం వస్తుంటే
నరాశెట్టిపాలెం. కరెక్ట్ అండి, నరాశెట్టిపాలెం.
రోడ్డు పక్కన మందిరం ఉంది.
అవునండి. ఆ నరాశెట్టిపాలెంలో ఇప్పుడు మనం ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తేనే ఉన్నా అటు వెళ్తాం, రైట్ సైడ్ వస్తే సార్ నేను చెప్తానండి. రైట్ సైడ్ వస్తే నరాశెట్టిపాలెంలో ఉంది చర్చ్. నాయుడు లైన్ కట్టాడు ఆయన, నాయుడు లైన్ కట్టింది.
రోడ్డు పక్కన. నాయుడు లైన్ కట్టాడా?
అవునండి, అవును.
కొండకోడేశ్వరరావు
ఉమ్. మీరెక్కడండి? మీరెక్కడ ఇన్ని వివరాలు అడుగుతున్నారు, మీరెక్కడ?
తెచ్చి ప్రకాష్ తెలుసా నీకు?
తెలియదండి, అంత పెద్ద పరిచయం లేదు నాకు. చెప్పండి సార్.
నరాల శెట్టి ప్రకాష్, నరాల శెట్టి ప్రకాష్ తెలీదా నీకు?
ఆహా, విన్నాను కానీ పేరు అంత పరిచయం లేదు, అంటే ఎదురెదురుగా పరిచయం లేదండి.
సరే, నాది ఎక్కడ చదువుతానండి,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ చర్చి దాటి ముందుకు వచ్చి పోలేరు రాములవారి గుడి ఉందా?
ఆ,
గుడి ఉందా?
ఉందండి, ఉంది.
రాములవారి గుడి ఉందా?
ఆ,
ఆ గుడి దాటిన కుడి చేతి పక్కన పెద్ద నేరేడు చెట్టు ఉందా?
అవునండి, అవును. మేము నేరేడుకాయలు కూడా ఏరుకున్నామండి అప్పుడు. <chuckles> మేము అప్పుడప్పుడు వస్తుంటాం అక్కడికి.
దాని ఎదురు రోడ్లోనే చర్చి ఉంది మాది. నా పేరు గాజుల పుట్టయ్య.
ఆహా, ఆహా. పుట్టయ్య. అయ్య, నేను అది రాలేదు సార్ ఎప్పుడు, కొంచెం ఈ నరాశెట్టిపాలెంలో ఉన్న దానికే వెళ్తుంటాము. ఆయన ఇప్పుడు కాదండి,
రండి రండి.
2000 సంవత్సరంలో పెట్టాడు ఆయన. 95 రెండు అదే 95 రెండు.
అవును, తెలుసు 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 అండి. మీ ఇల్లు ఎక్కడండి?
అప్పుడే.
నేను వస్తాను మీ ఇంటికి ఒకసారి చెప్పండి సార్. నేను అక్కడ కోర్టు ఎదురేనండి మనది.
ఆ, ఆ.
అవతల గేట్ కాకుండా యువతల గేట్ ఒకటి ఉంది.
ఆహాహా, ఓకే అండి, ఓకే ఓకే.
యువతల ఆ నేరు చెట్టు ఎదురు రోడ్లో మన పరిశుద్ధ ప్రేమ సువార్త ప్రార్థనా మందిరం ఒకటి ఉంది. రేపు ఆదివారం రండి.
ఉహు, ఉహు, ఉమ్,
రేపు శనివారం సెకండ్ సాటర్డే పేరు ఉందండి అక్కడ. శనివారం ఉదయం 10:30 దగ్గర జరిగింది.
ఉమ్,
భోజనాలు కూడా ఉంటాయి మా దగ్గర.
ఆహా! ఓకే అండి. ఓకే. ఓకే.
తప్పకుండా రండి, తప్పకుండా రండి,
తప్పకుండా సంతోషం. నేను ఇంతకుముందు ఐడియా ఉన్నప్పుడు మన భావనాయుడు స్వామి దాని ఆపోజిట్‌లోనే హనుమంతుడి టెంపుల్ ఉండేది.
తప్పకుండా.
గుర్తుందా అండి మీకు? దాని ఆపోజిట్ దాని ఎదురుగా ఉంటది భావనారాయణ స్వామి గుడి ఎదురుగా.
అవునవునవును,
ఆ! అంతకుముందు అక్కడ కేశవమూర్తి హాస్పిటల్ ఉండేది. కొంచెం హనుమాన్ టెంపుల్ ఎనక. మీకు ఐడియా ఉందే ఉంటుంది. కేశవమూర్తి అని ఎప్పుడో పాత హాస్పిటల్ అది.
తెలుసు తెలుసు తెలుసు.
ఆ! అక్కడ భీమవరపాలెం అంతా తిరిగేవాడినండి నేను అట్లా ఉన్నప్పుడు. ఇప్పుడు హ్మ్.
ఇంకో విషయం చెప్పేదా నీకు తెలియంది, నేను ఇంకా అగ్రికల్చర్ కాలేజ్ ఉందా బాపట్ల,
ఆ! అవునండి. ఏజీబీఎస్ కాలేజ్ ఉంది కదా! లెఫ్ట్ సైడ్ ఉంటది సముద్రానికి పోయేటప్పుడు.
దానిలో రికార్డ్ వచ్చింది. నేను ఆ కాలేజీలో రికార్డ్ న్యూ గెస్ట్ హౌస్కి సూపర్వైజర్గా చేస్తాను, రోడ్డు గెస్ట్ సూపర్వైజర్గా చేస్తున్నాను నేను.
ఆ! ఓకే. ఓకే. సూపర్ అండి. AGBS college. హుహు.
ఏజీబీఎస్లో రికార్డ్ వచ్చింది.
హ్మ్.
నా దేవుడు ఇచ్చాడు ఆ ఉద్యోగం కూడా.
ఆహా! అంటే మీరు ఎట్లా అండి ఎస్సీనా? ఎట్లా ఏంటిది?
నా ఇల్లు అండి,
నాయుళ్ళు. ఓహో! ఓకే. సూపర్ అండి. సూపర్.
నా ఇల్లు.
నాయుళ్ళు. అవును.
నేను చెప్పాను కదండి, నా కులం కూడా చెప్పానుగా.
అందరూ మనోళ్ళే గదండీ. అంతా మనోళ్ళే గదండీ అక్కడ. ఈ భీమవరపాలెం అంతా ఇటు సైడ్ అంతా వస్తే.
అవును, నరాల చెట్టిపాలెం నా ఇల్లు.
మరాశెట్టిపాలెం అంతా.
మేము
ఆహాహా! ఓకే అండి. ఓకే.
ఆ కృష్ణమూర్తి గారు, ప్రకాష్ వీళ్ళంతా మా మేనమామలు.
ఓకే. ఆహా! ఓకే. సూపర్ అండి. సూపర్. హ్మ్. హ్మ్. అంటే సాక్ష్యం ఏదో విన్నానండి నేను.
నరాల చెట్టిపాలెం అండి మాది.
ఏంటండి సాక్ష్యం అది? మీరు చెప్పారు?
విన్నారు కదా, వినలేదండి.
వినలేదండి. మనోళ్ళు ఎవరో నంబర్ ఇచ్చి ఒకసారి మీరు వినండి, మీతో ఒకసారి మాట్లాడండి. అంటే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయిలెండి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వటానికి ఈయన కూడా ఏమన్నా
ఎవరిచ్చారు నెంబర్ మీకు?
తెలీదండి. నాకు ఐడియా లేదు. గ్రూప్‌లో ఏదో పెట్టారు వీళ్ళు. మన బాపట్లలో అని చెప్తే కాల్ చేశాను నేను.
సరే సరే, ఒక మాట చెప్తా.
హ్మ్.
నీ పేరు ఏమన్నా గోపి.
చెప్పండి. ఆ! డేవిడ్ మనం బాప్టిజం తీసుకోక ముందు గోపి, తీసుకున్న తర్వాత డేవిడ్ అని మార్చుకున్నాను. చెప్పండి.
రేపు నరాల చెట్టిపాలెంలో శనివారం సంఘం చాట పేరు జరిగింది.
హ్మ్. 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 తప్పకుండా వస్తానండి.
ఆ పేరులో పాల్గొనండి.
హ్మ్. చూసారా ఇదంతా మన ప్రభువే కలిపాడు మనల్ని.
నీ డేవిడ్ గారు నీ
లేకపోతే అసలు మీరెవరో, నేనెవరో, <chuckles> మీ నంబర్ రావటం ఏందో, నేను కాల్ చేయటం ఏందో.
అవునవును అవును అవును. సాక్షి వినండి, ఒకసారి సాక్షి వినండి.
ఆ! చెప్పండి. చెప్పండి.
ఉందా సాక్షి ఉందా మీకు నాది?
లేదండి. ఎవరో ఇచ్చారండి. మెసేజ్ పెట్టారు నాకు. కొన్ని కొన్ని పాస్టర్‌లు మెసేజ్‌లు పెడుతుంటారు. ఇట్లా ఇలా సాక్ష్యం ఉందండి వినండి అని. కొంచెం ప్రాబ్లమ్స్‌లో ఉన్నాలేండి.
సరే సరే, ఒక పని చేయండి, ఒక పని చేయండి.
కొంచెం నాకు దేవుడు సహాయం చేయలేదని బాధలో గూడా ఉన్నా. ఆ! చెప్పండి.
నువ్వు చెప్పొద్దు, నీ ప్రాబ్లం ఏం నాకు చెప్పబాకండి.
హ్మ్. హ్మ్.
మీ ప్రాబ్లం ఏం చెప్పకుండా నాకు శనివారం మీరు రండి, కలవండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడు నీతో, నీకు ఎంతమంది పిల్లలు?
హ్మ్. పెళ్లి కాలేదండి. అదే పెద్ద సమస్య అయిపోయిందండి. ఇప్పుడు దగ్గర దగ్గర నాకు 35 సంవత్సరాల పైనున్నాయండి.
ఎన్ని ఏళ్ళు మీకు?
మీరు కలవండి, శనివారం కలవండి.
హ్మ్. హ్మ్.
కలిస్తే నేను రాత్రి కాల సమయంలో ఎవరో ఫోన్ చేశారు, ఇట్లా హైదరాబాద్ నుంచి చేశారు. రాత్రి నేను కలవండి, నేను మీతో మాట్లాడతాను, సరేనా?
హ్మ్. హ్మ్.
నీ ప్రాబ్లమ్స్ మాట్లాడతాను, నీ కుటుంబ స్థితిగతులు మాట్లాడతాను, నీకు వచ్చిన సమస్యలు నేను దేవుని కార్యం దేవుడు చేస్తాడు, మాట్లాడతామండి.
హ్మ్. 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 హ్మ్.
శనివారం కలవండి, సరేనా?
ఇది ఆటో గూడా ఏసానండి సూర్యలంక బీచ్ కని మన దీనికి. ఒకసారి ఇది యాక్సిడెంట్ జరిగి దగ్గర 50,000 లాసొచ్చిందండి ఆటోకి.
చెప్పబాకండి అండి, మీ విషయాలు ఏం చెప్పబాకండి, మీ విషయాలు చెప్పొద్దు నాకేమి.
ఆహాహా! ఓకే అండి. ఓకే. ఓకే.
నేను శనివారం మాట్లాడతాను మీతో, నేను శనివారం మీతో మాట్లాడతాను, సరేనా?
ఆహాహా! మీరు చెప్తారండి. అంటే నేను చెప్పకుండానే చెప్పేస్తారండి మా సమస్యలన్నీ ఏమన్నా?
శనివారం మాట్లాడతా కదండి, శనివారం మాట్లాడతా కదా.
హ్మ్. తప్పకుండా అండి. తప్పకుండా వచ్చి కలుస్తాను మిమ్మల్ని.
నాకు దేవుడు ఆ వరం ఇచ్చాడండి, నాకు దేవుడు వరం ఇచ్చాడు.
ఆహా! అయ్యా! అయ్యగారు మీకన్నీ తెలిసిపోతాయి అట్లయితే.
దేవుడు ఆ వరం ఇచ్చాడు. మీరు ఏమొద్దు, శనివారం లేకపోతే
ఆ! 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 ఆ!
శుక్రవారం రేటూరులో ఉంది ప్రార్థన, ఉపవాస కూడిక శుక్రవారం రేటూరులో మందిరం ఉంది మాకు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఉండిద్ది. శనివారం ఇక్కడ ఉండిద్ది. మీరు శుక్రవారం సాయంత్రం ఒకసారి నాకు ఫోన్ చేయండి, ఒకసారి ఫోన్ చేయండి.
సూపర్. సూపర్. ఆ! ఆ! ఆ!
మేము నాయుళ్ళు, మా ఇంటి పేరు గాజులాలం, మేము నాయుళ్ళు,
హ్మ్. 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 హ్మ్.
అండి, మా ఇంటి పేరు గాజులాలం అండి.
హుహు.
మీరు ఫోన్ చేయండి. నా సాక్ష్యం ఇప్పుడు నాకు హాయ్ అని పెట్టండి ఈ నెంబర్కి, నా సాక్ష్యం పెడతాను, నేనండి,
హ్మ్. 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 తప్పకుండా. తప్పకుండా అయ్యగారు. తప్పకుండా.
తప్పకుండా నేనండి.
తప్పకుండా. హ్మ్.
మీరు మీ డేవిడ్ నీ విషయాలు నాకేం చెప్పాక నేను మాట్లాడతా,
తప్పకుండా. నేనొచ్చి కలుస్తానండి మిమ్మల్ని.
సరేనా?
సరే అండి. రైట్.
నేను ఒక మాట అడుగుతాను డేవిడ్, నువ్వు కోపపడకుండా ఉంటావా?
అయ్యయ్యో! చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఎందుకు దేవునిలోకి వచ్చావు నువ్వు?
నేనా అండి? అంటే
చిన్న ప్రార్థన చేస్తా, కళ్ళు మూసుకో. చిన్న ప్రార్థన చేస్తా, కళ్ళు మూసుకో.
ఆ! ఓకే. ఆ! ఓకే అయ్యగారు. ఓకే.
పరిశుద్ధ కృప నా తండ్రి, దయమర కర్ణమరి జన్మ చేసయ్య కృపా సత్సంపుల గొప్ప దేవ దయగల ముక్కు బంగారు తండ్రి, ఈ బంగారు పాదాలు కొందనాలు కృతజ్ఞతలు చెల్లించుకున్నాను. డేవిడ్ ని జ్ఞాపకం చేసుకుని కృపా కంట్రోల్ చూపించి ఆత్మాభిషేకంతో నింపి ఆ కుటుంబాన్ని అంతా ఆశీర్వదించి దీవెనకరం మార్చమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. నేను కొన్ని విషయాలు అడుగుతా, మూడు విషయాలు మాట్లాడతా.
ఆమేన్. ఆమేన్. హ్మ్. చెప్పండి. చెప్పండి.
నీ ముందు నీ తల్లిదండ్రులు నిన్ను చూడరు,
అవునండి. అవునండి. తల్లిదండ్రులు అసలు పట్టించుకోరండి.
ఫస్ట్ అది పట్టించుకోరు.
హ్మ్.
రెండోది వచ్చేపాటికి దేవుడు నాకు అయ్యా
హ్మ్. చెప్పండయ్యా. చెప్పండి.
పైన ఉన్నాడు.
అయ్యా! అయ్యా! చెప్పండయ్యా. అయ్యా ఉన్నారా?
ఉన్నా లైన్లో వేరే వాళ్ళు వచ్చారులే.
ఆ!
నేను ఉద్యోగంలో ఉన్నా ఇప్పుడు.
అయ్
మళ్ళీ కుటుంబ ఆశీర్వాద కూడుకోవడం దానికి వెళ్ళాలి ఇప్పుడు. నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, మూడే మూడు మాట్లాడతాను.
ఆహాహా! అయ్యయ్యో!
చెప్పండయ్యా.
ఒకటి నీ తల్లిదండ్రులు నిన్ను చూడరు.
హ్మ్. అవునయ్యా. అవును.
రెండోది వచ్చేపాటికి గతంలో 2 సార్లు నువ్వు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నావు.
చేసుకున్నాను అయ్యగారు. చేసుకున్నాను. చేసుకున్నాను.
మూడోది వచ్చేపాటికి నువ్వు ఉన్న వాస్తవాలే నేను చెప్తా.
అవునయ్యగారు. మీరు చెప్పినయన్ని కరెక్టే.
నువ్వెవరో తెలియదు, నేను ఎవరిని తెలియదు.
ఆ!
ఇను ఒక మాట ఇను.
ఆ! అయ్యా! అయ్యా!
గతంలో ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకున్నావు.
హ్మ్.
ఇటీవలగా మొన్న ఒక 4 రోజుల క్రితం కూడా నా ఆత్మహత్య చేసి చచ్చిపోతే బాగుందని నిర్ణయం తీసుకుంటున్నావు.
అవునయ్యా. అవును. హ్మ్.
తర్వాత వచ్చేపాటికి మూడోది వచ్చే యాక్సిడెంట్ జరిగి యాక్సిడెంట్లో చాలా కోల్పోయావు.
హ్మ్. అవునయ్యా. అవునవును.
ఎవరో చెప్పారు దేవుడి దగ్గరికి వస్తే మేలు జరిగిద్ది, దేవుడు కార్యం చేస్తాడు, దేవుడు అంతా చేస్తాడు అని దేవుడి దగ్గర రమ్మని చెప్తే నువ్వు వచ్చావు.
ఆ!
దేవుడి దగ్గర వచ్చినాక అన్ని నీకు నష్టాలు జరుగుతున్నావు.
ఆ!
ఏం దేవుడు నాకు ఏడున్నాడు, దేవుడు అంటే నాకు ఎందుకు దేవుడు, ఆయన కూడా లేడు అని చెబుతున్నావు.
అది. కరెక్ట్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
నీ బ్రతుకు మార్చుకోవాలని వస్తే ఎట్లా నువ్వు తయారయ్యావు?
హ్మ్. పరీక్షలు ఎదురైతున్నాయి.
ఇప్పుడు ఏంది, ఎటు వెళ్ళలేక నిలబడి చూస్తున్నావు.
హ్మ్.
ఎవరున్నారా, దిక్కులేని పరిస్థితులు నిలబడావు.
అది. కరెక్ట్ అండి. మీరు చెప్పింది 100% కరెక్ట్ అయ్యగారు.
రూపాయి లేక కోల్పోయి జీవిస్తున్నావు. రేపు శనివారం రా, నీ బ్రతుకుని మారుస్తాడు దేవుడు, సరేనా?
అబ్బా! ప్రైజ్ లార్డ్ అయ్యగారు. Praise lord.
అది అది సరేనా?
నేను 4 రోజుల క్రితంలో కూడా మన బాపట్ల సముద్రంలో దూకుదామని ట్రై చేశానండి.
నువ్వెవరివో తెలీదు. వద్దు వద్దు, చెప్పవాక చెప్పవాక. నువ్వు చెప్తే మాత్రం నేను మాట్లాడను.
ఆ!
ఫోన్ పెట్టేసి చెప్పొద్దు చెబుతున్నా.
ఇక జనాలందరూ ఉన్నారని భయపడి వెనక్కొచ్చేసాను అయ్యగారు.
ఎందుకయ్యా నువ్వు చెప్పొద్దు అంటే నేను చెబుతున్నా?
అయ్యయ్యయ్యో! ఆ!
నాకు చెప్పవాక. నువ్వు శనివారం రా, శనివారం రా, నీ బ్రతుకుని మారుస్తాడు దేవుడు అక్కడ.
తప్పకుండా అయ్యగారు. తప్పకుండా వస్తాను నేను.
నీ బ్రతుకు శనివారం 10:30కు మందిరం ఉండిద్ది, నువ్వు రా. నీ బ్రతుకు మార్చకపోతే బ్రతుకు,
హ్మ్. తప్పకుండా అయ్యగారు.
నీ బ్రతుకు మారిపోయిద్ది అంటే
తప్పకుండా. హ్మ్. హ్మ్. హ్మ్.
చూడు. నీ సేవకుడు అంటే ఏందో చూడు, సరేనా?
తప్పకుండా.
నాయుడు కులంలోంచి వచ్చి సాక్ష్యం విను.
ఆ!
ఇప్పుడు నువ్వు సాక్ష్యం పెడతాం, ఆయన పెట్టి సాక్ష్యం విను.
ఆ! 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 ఇప్పుడే పెడతాను.
సాక్ష్యం విన్నాక అప్పుడు నువ్వు మాట్లాడు.
తప్పకుండా అయ్యగారు.
ఆయన పెట్టు, సరేనా?
ఆ! తప్పకుండా.
నువ్వు శనివారం దాకా ఏ అగాత్యం చేసుకోవాక, శనివారం నేను నువ్వు చచ్చిపోవటానికి నేను అన్నిస్తా, సరేనా?
ఆ! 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 ఇగో మీరే నాకు దిక్కండి. మీరే దిక్కు నాకు ఎవరు లేరిక.
నేను కాదు, దేవుడి దిక్కు, దేవుడి దిక్కు, దేవుడి దిక్కు, దేవుడు.
హ్మ్. దేవుడి ద్వారా మీ ద్వారా నన్ను దేవుడు పలికిస్తున్నాడు.
నువ్వు శనివారం దాకా ఆగలేను అనుకున్నావు అనుకో, శుక్రవారం రేటూరులో మందిరం ఉంది, అక్కడ మాట్లాడతా.
ఇప్పుడు అర్థమైంది నాకు. హ్మ్. హ్మ్. తప్పకుండా 100% వస్తాను అయ్యగారు.
సరే సరే, ఉంటానా?
సరే. ఆ! సరే అయ్యగారు. సరే.
ఫోన్ లైన్లో ఉండి ఆయన పెట్టు, మెసేజ్ పెడతా.
సరే అండి. తప్పకుండా అయ్యగారు. నేను డ్రైవింగ్‌లో ఉన్నాను. బయటికెళ్ళంగానే ఒక 10 నిమిషాల్లో పెడతాను.
Okay okay okay.
ఆ! Okay అయ్యగారు. రైట్.